హలో ఫ్రెండ్స్, ఈ ఆకును చూస్తున్నారు కదా, చుక్కకూర అంటే తెలియంది ఎవరికండి? మన తెలుగు రాష్ట్రాల్లో ఇది అందరూ ఇష్టపడే ఆకుకూర. దీంతో చాలా తేలిక పద్ధతిలో నేను మీకు పచ్చడి చేసుకోవడం చూపిస్తాను. ముందుగా ఆకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఒక బాండీని పెట్టుకొని దానిలో కొంచెం నూనె వేసి అది వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న ఆకుని ఇందులో వేయాలి. నూనె వేసాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలో ఆకుని వేసేస్తాను. నూనె వేడెక్కింది. వేడెక్కిన నూనెలో తరిగి పెట్టుకున్న ఆకుని వేశాను. దీని మీద మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాలి. మగ్గిందో లేదో మూత తీసి చూద్దాం. మగ్గింది, కాకపోతే కొంచెం నీరుంది. ఆ నీరంతా కూడాను ఇంకిపోవాలి. నీరంతా పోయిందండి. మీకు కనిపిస్తున్న అదంతా కూడాను నూనె అనమాట. నూనె విడిచింది. సో ఇది చల్లారిన తర్వాత దీనిలో ఉప్పు, కారం, పసుపు, మెంతిపిండి వేసుకొని పోపు పెట్టుకోవడమే. ఇది బాగా చల్లబడిపోయింది. ఇప్పుడు దీనిలో ఉప్పు, కారం, పసుపు, కొంచెం మెంతిపిండి వేసేసి పోపు పెట్టుకోవడమే. ఉప్పు వేసాను, పసుపు, కారం కూడా వేసాను, కొంచెం మెంతిపిండి కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నిటిని కలిపి ఒకసారి గరిటెతోటి బాగా కలిపి పెట్టుకోవాలి. అన్నీ వేసి కలిపిన తర్వాత పచ్చడి ఈ విధంగా తయారవుతుంది. దీనిలో ఇప్పుడు పోపు వేసుకోవడమే. నూనె చాలా కొంచెం ఒక స్పూనే వేసుకున్నాను నేను. దీనిలో ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ వేయాలి. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచి గుమగుమలాడుతూ పచ్చడి బాగుంటుంది. ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకుంటాను. పోపు వద్దనుకునే వాళ్ళు కూడా స్కిప్ చేసుకో. ఇంగువతోటి మంచి గుమగుమలాడుతున్న వాసన వస్తుంది కాబట్టి ఎంతో రుచిగా కూడా ఉంటుంది. అందుకని నేను మాత్రం కంపల్సరీ పోపు పెట్టుకుంటాను. పోపు పెట్టేశాను. ఆ బాండీలో ఉన్న పచ్చడిని వేరే గిన్నెలోకి మార్చుకొని దానిలో పోపు పెట్టాను. పచ్చడి అయితే చాలా గుమగుమలాడుతుందండి. గుమగుమలాడుతున్న చుక్కకూర పచ్చడి చాలా సింపుల్గా చేసుకునే విధానాన్ని నేను మీకు చూపించాను. మీరు కూడా ఒకసారి ప్రయత్నించి ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టగలరు. ధన్యవాదాలు.